ఈరోజు చాలా మంచి రోజు. అందరు అధికారులతోటి సమావేశపరిచినందుకు గౌరవ మంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేను కొంచెం 5 నిమిషాలు ఆలస్యమైనా కానీ నేను వచ్చినప్పటి నుంచి వింటా ఉన్నాను. ప్రతి ఒక్కరు ఎందుకు రోడ్ చాలు కాలేదు, ఎందుకు కాలేదని చెప్పి ప్రతి ఒక్క ఎమ్మెల్యేలు అందరం అధికారులను అడుగుతూ ఉన్నాం. నేను కూడా అధికారులను కోరేది ఒకటే, మీరెందుకు మాట పడతారు అనవసరంగా? ఎవరైతే పనులు చాలు చేస్తలేరో వాళ్ళందరినీ 60C కింద పక్కకు పెట్టేసి ఎవరినైనా వేయండి, లేకుంటే వాళ్ళ టెండర్ క్యాన్సిల్ చేసుకోండి. వాళ్ళ మీద మనకెందుకు అంతగానం ప్రేమ? ఉన్నటువంటి ప్రతి ఒక్క నియోజకవర్గంలో కానీ జిల్లాలో ఇద్దరిద్దరు కాంట్రాక్టర్సే ఉన్నారు. మరి వాళ్ళేందో ప్రతి పనిని వాళ్ళు టెండర్ వేస్తారు. ముఖ్యంగా వాళ్ళందరికీ తెలుసు కొంచెం బిల్ ఆలస్యం అవుతుందని చెప్పేసి అందరికీ తెలుసు. సరే, ఆలస్యమైనా కానీ వాళ్ళు ఎందుకు టెండర్ వేస్తున్నారు? మరి వాళ్ళు టెండర్ వేయద్దు కదా, బిల్ వస్తున్నది లేట్ అవుతుంది తెలుసు. మరి అలాంటప్పుడు వాళ్ళు టెండర్ వేసుకోవద్దు కదా. కాబట్టి అలాంటి వాళ్ళని మీరు ఒక లిస్ట్ తయారు చేయండి. ఇప్పుడు ఉన్న దగ్గర ఎక్కువ మంది లేరు, జిల్లాలో ఇద్దరు ముగ్గురు, ఇద్దరు ముగ్గురు కాంట్రాక్టర్సే ఉన్నారు. వాళ్ళని పిలిపించి గతంలో ఎన్ని పనులు తీసుకున్నారు, వాళ్ళు ఎన్ని స్టార్టెడ్స్ ఉన్నాయి, ఎన్ని నాట్ స్టార్టెడ్స్ ఉన్నాయి, ఇంకా అగ్రిమెంట్ దశలో ఎన్ని పెండింగ్స్ ఉన్నాయి, ఇంకా టెండర్ దశలో ఎన్ని ఉన్నాయి, కొంచెం రివ్యూ చేయండి. ఇప్పుడు జిల్లా అధికారులు ఈ లెవెల్లో కానీ ఎస్సీ లెవెల్లో, డి లెవెల్లో, ఏఈ లెవెల్లో పిలిపించి మీరు చేస్తే కాబట్టి దాంట్లో మాకు కూడా పిలండి. ఇప్పుడు కాంట్రాక్టర్ ఇంతకుముందు గారు మంత్రి గారు కూడా చెప్పినట్టు కాంట్రాక్టర్లదే ప్రత్యేకంగా ఒక మీటింగ్ పెట్టండి. ఇప్పుడు అనవసరంగా వాళ్ళు చేయబట్టి మీరు మాటలు పడుతున్నారు, మీరు మాటలు పడాల్సి వస్తున్నది. మీరు చేయలేదు దాంట్లో. మీరేంది, మీరు అందరూ ఇంజనీర్స్ రోడ్ చేపిస్తారు కానీ వాళ్ళదైతే మంచి చెడు బిల్ గురించి మీరు చూడలేరు కదా. కాబట్టి వాళ్ళు చేసే తప్పులన్నీ మనం పడుతున్నాం. కాబట్టి ఖచ్చితంగా వేరే కాంట్రాక్టర్లు మేము రప్పిస్తాం, వాళ్ళని మెప్పించి వేరే వాళ్ళతోనే పని చేపిస్తాం. వాళ్ళు పని చేయరు, పని చేయనియరు ఉన్నోళ్ళు. మరి అలాంటి వాళ్ళని ఇంకెందుకు, ఎన్ని రోజులు మనము వాళ్ళని వాళ్ళకి ఎందుకు వాళ్ళకి జే కొట్టుడు? మా కాన్స్టిట్యున్సీలో దాదాపు 94 విలేజెస్ క్రిటికల్ విలేజెస్ ఉన్నాయి. 94 ఎక్కువ ఉన్నాయి కానీ వాళ్ళు 94 ఇచ్చిండ్రు. ఇంకా రెండవది ఏంది, నాలుగు గ్రామాలేమో ట్యాంకర్ సప్లై చేస్తున్నామని చెప్పిండు. నాలుగు కాదు, మస్తు గ్రామాలు ఉన్నాయి. మీరు ఇచ్చింది రెండే. ఒక భద్రాద్రి మండలంలో సార్ మన మా ఎంపీ గారు ఊరు పక్క ఒకటి, చింతకర్ర ఒకటి ఉంటుంది, లేదా దేగామ, రెండు ఆయన ఊరు పక్కకి ఉన్నాయి, సార్ ఊరు పక్కకి ఉన్నాయి. ఇవే కాదు, ఇట్లా చాలా గ్రామాలు ఉన్నాయి ట్యాంకర్ సప్లై తోటి.
ఎమ్మెల్యే గారు, తలమడుగు రత్నాపూర్లో.
రత్నాపూర్ ఇట్లా చాలా ఉన్నాయి అంటున్నా సార్. ఇట్లా మస్తు ఉన్నాయి. ఇచ్చింది రెండు రెండు గ్రామాలే చూపించింది మీరు.
వాటర్ వాటర్ వస్తలేవు, వాటర్ వస్తలేవు. మిషన్ భగీరథ వాటర్ వస్తలేవు,
కనెక్షన్ లేవు, పైపులు వేయలేదు, కనెక్షన్స్ లేవు, వాటర్ సప్లై అయితే అసలే లేదు.
వాటర్ సప్లై అసలు లేదు.
మేము డైలీ మీ ఏదైతే మీ డిఈ గారులను ఈ గారులను ఫోన్ చేస్తూ ఉన్నాం. వాళ్ళ ఏదైతే వాటర్ బాయ్ చెప్పండి, వాటర్ వేపి అని చెప్పేసి మేము సప్లై చెప్పి అని చెప్పేసి. కొంచెం ఈ 2 నెలలు అయితే మా బోత్ కాన్స్టిట్యూన్సీ అయితే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే గుట్టల్లో ఉంటాం మేము, ఎత్తైన ప్రాంతం ఉంటుంది, గుట్టలలో మా గ్రామాలు ఉంటాయి, కొన్ని ఆదివాసీ గ్రామాలు, అక్కడ నీళ్లు సప్లై కావాలన్న కష్టం ఉంటుంది. ఖచ్చితంగా దీని మీద దృష్టి పెట్టండి మీరు.
తప్పకుండా సార్.
ఇప్పుడు చెప్పినటువంటి ఏదైతే 94 కాదు, దాదాపుగా 200 ఉంటుంది. జిల్లాలోనే అప్డేషన్స్ మాకు మన 500 గ్రామాలు ఉన్నాయి. 500 గ్రామాలలో 200 సగం గ్రామాలకు, ఎందుకంటే మాకు డ్రాట్ ఏరియా కదా మాది. ఈ ఇక్కడ ప్రాంతానికి ఆదిలాబాద్ ఎత్తైన ప్రాంతం, ఎత్తైన దాంట్లో ఉంటుంది. నీళ్ళు పడవు, బోర్లు వేసినా బోర్లు రావు. మనం బోర్ వేద్దామన్నా మనం నీళ్ళు పడాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ సప్లైని మాత్రం తప్పకుండా మధ్య మధ్యలో ఏవైతే పైప్ లైన్ కట్ చేస్తాం, పైప్ లైన్ అక్కడక్కడ కట్ చేసేస్తున్నారు. దీని మీద కొంచెం మానిటరింగ్ చేయండి మీరు. అవసరమంటే ఎవరైతే కట్ చేస్తారో వాళ్ళ మీద కేసు చేయండి.
ఓకే సార్,
కానీ దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టండి కొంచెం.
తప్పకుండా సార్.
ఇప్పుడు నల్లాలు కూడా లేవు. దాని విషయంలో ఇప్పుడు ఏం చేద్దాం అనేది అది చెప్పండి కొంచెం.
నేను చెప్తా సార్, అది కూడా సార్. జస్ట్ మీకు ఒక వారం రోజులు.
ఇంతకుముందు ఏదైతే మా నియోజకవర్గం మా కలెక్టర్ గారు కొంచెం యాక్టివ్గా ముందుకు పోయి పొలం బాటలో కొన్ని వర్క్స్ ఇంతకుముందు ఏదైతే NREGSలో పనులు పెట్టుకున్నారు కొన్ని లేబర్ కాంపోనెంట్, తర్వాత మెటీరియల్ కాంపోనెంట్. లేబర్ అంటే ఇవన్నీ చేయరు కాదని చెప్పేసి మా కలెక్టర్ గారు కొంచెం ముందుకు వచ్చి అవన్నీ మెటీరియల్ కాంపోనెంట్ కింద అన్ని శాంక్షన్ ఇచ్చాడు. చాలా మంచి రిజల్ట్స్ వచ్చినాయి. అవి ఎక్కడ పొలాలలో రైతులకు పోవడానికి మంచి దారి దాదాపుగా మాదిరి ఇచ్చినటువంటి 17 రోడ్లు ఏమో ఇచ్చినట్టున్నారు. దాంట్లో ఒక 5, 6 ఏమో రోడ్లు కంప్లీట్ అయినాయి. మంచిగా అది ఒక రిజల్ట్ బాగుంది మేడం. ఇప్పుడు మా ఇంతకుముందు మహేష్ రెడ్డి అన్న గారు చెప్పినట్టు సీసీ రోడ్లు అవసరం లేదంటే మా దగ్గర సీసీ రోడ్లు కూడా అవసరమే ఉన్నది. ఇక్కడ కొంచెం బాగా డెవలప్ ఉన్నది కింద కింద మా దగ్గర ఇంకా వెనకబడే ఉన్నాం మేము. ఇంకా మీద మాకు సీసీ రోడ్లు కూడా కావాలి, ఈ ఏదైతే పొలం బాటలో కూడా రోడ్లు కావాలి. కాబట్టి ఖచ్చితంగా అదేవిధంగా ఏదైతే డబుల్ శాంక్షన్స్ చాలా అవుతున్నాయి మేడం. మనం పంచాయతీరాజ్ తరపున కొన్ని రేటు ఏమైతుంది, మీకు ట్రైబల్ ఏరియా, మాకు ట్రైబల్ ఏరియా ఎక్కువ ఉంటుంది ITDA పరిధిలో. పంచాయతీరాజ్కు ట్రైబల్ వెల్ఫేర్కు మీకు కొంచెం కొన్ని కలిసి వస్తలేవు. మీరు శాంక్షన్ ఇచ్చేస్తున్నారు, వాళ్ళు కూడా ఇచ్చేస్తున్నారు. మరి మేము కోరేది ఏంటంటే మాకు అడగండి, ఏ గ్రామంకి ఏం కావాలో మాకు తెలిసి ఉంటుంది. మేమేంటంటే ట్రైబల్లో ఏది శాంక్షన్ అయినాయి మరి పంచాయతీ రాజ్ మేము మీకు చెప్తాం.
కొన్ని మనకు తెలియకుండా 7-7 కోట్ల రూపాయలు శాంక్షన్ ఇచ్చేస్తా ఉన్నారు మీరు. ఇక ఆ పనుల గురించి నేను చెప్పా ఇప్పుడు, ఎందుకంటే మీకు చెడ్డ పేరు వస్తుంది అసలు డిపార్ట్మెంట్ వాళ్ళకు. కాబట్టి ఈ విధంగా చేయకండి దయచేసి. మీరు మా దగ్గర ప్రపోజల్ అడుగుతున్నారు, మేము కూడా బరాబర్ మనీ లెటర్ టైప్ చేసి మీ చేతిలో పెడుతున్నాం. ఆ లెటర్ కాడికి పోతున్నా, ఆడికి వేరే ప్రొసీడింగ్లు వస్తున్నాయి. ఈ విధంగా చేయకూడదు, ఎందుకంటే మాకు ఏ వర్క్ ఇచ్చినా మాకు సంతోషమే, మా నియోజకవర్గంకి వస్తుంది. ఎన్నైనా అయ్యండి, మాకు మంచిదే, అవి మా నియోజకవర్గం డెవలప్ కావాలి కదా. కానీ డబ్బులు కావడం వల్ల అయితే ఏమవుతుందంటే అక్కడ నిధులు పక్కదారి పోతున్నాయి, దానికి లేట్ అవుతుంది అనవసరం. కాబట్టి ఈ కోఆర్డినేషన్ ఖచ్చితంగా మనము ట్రైబల్ వెల్ఫేర్ తోటి కూర్చొని ఇవన్నీ చేసుకోవాలని చెప్పేసి ఫస్ట్ కాంట్రాక్టర్లు చేయబట్టి మీరు బదనాం అవుతున్నారు, గవర్నమెంట్ బదనాం అవుతుంది, ఇక్కడ మేము అవుతున్నాం, మీరు కూడా బదనాం అవుతున్నారు. వాళ్ళు మాట్లాడితే బిల్స్ వస్తలేవు, బిల్స్ వస్తలేవు. మరి బిల్స్ రాకపోతే ఎందుకు పనులు, ఎందుకు టెండర్ వేస్తున్నట్టు? మరి టెండర్లు వేయద్దు కదా వాళ్ళు. ఉన్న ఒకటి రెండు పనులు చేసుకుని ఇంటికాడ కూర్చోవాలి. ప్రతి టెండర్ను వేస్తారు, ప్రతి రోడ్డు తీసుకుంటారు, మళ్ళీ ఇంకా మీదికెళ్ళి బిల్లు వస్తలేదు అంటారు. కాబట్టి ఈ విధంగా మీరు ఖచ్చితంగా ఇంతకుముందు ఇక ఏదైతే 4-5 సంవత్సరాల నుంచి అప్పుడు ప్రభుత్వంలో ఇచ్చిన వరకు కూడా ఇప్పటి వరకు కొన్ని స్టార్ట్ కాలేవు. మరి ఇంతకుముందు మన ఎస్సీ గారు ఇక్కడ మన అశ్వవాదేమో మరి అని చెప్తాడు పాపం, ఎందుకంటే వర్క్ క్యాన్సిల్ అవుతుందని చెప్పేసి ప్రతిసారి మేము ప్రోగ్రెస్ చూపిస్తూ ఉంటాం. అది వాస్తవం అది. ఎందుకంటే పనులు లేకపోతే ఇంకా ఇంకోసారి శాంక్షన్ కావు కదా, అధికారులు కూడా అది కూడా వాళ్ళకు కూడా రోడ్లు చేయాలని ఉంటుంది. కాబట్టి ఆ విధంగా మీరు అనవసరంగా మాటలు పడకండి. గతంలో ఉన్నటువంటి FDR, CRR, MRR ఈ గ్రాంట్ ఏవైతే ఉన్నాయో దీని మీద ఒక సపరేట్గా రివ్యూ పెట్టుకొని ఆ కాంట్రాక్టర్లు చేయకపోతే టెండర్ క్యాన్సిల్ చేయండి, మళ్ళీ రీటెండర్ పిలండి, మేము వేరే వేరే కాంట్రాక్టర్ వాళ్ళతోటి మేము టెండర్ వేయిస్తాం, పనులు జరిపిస్తాం. ఆ విధంగా మేము జిమ్మేదారు తీసుకుంటాం కదా. మా నియోజకవర్గంలో డెవలప్మెంట్ అయితే మాకు కూడా పేరు వస్తుంది. ఇక ఉన్నాడు శాంక్షన్లు కోట్లలో ఉన్నాయి, పనులేమో వేలలో కూడా నడుస్తలేవు. కాబట్టి ఇవన్నీ జాగ్రత్తగా మీరు చూడాలి. ఎందుకంటే అనవసరంగా గవర్నమెంట్ బదనాం అయితే మేము బదనాం అవుతాం. కాబట్టి దీని మీద దృష్టి పెట్టండి. వాళ్ళ మీద ఇంకోసారి ప్రేమ చూపించకుండా మీరు కాంట్రాక్టర్ల మీద. ఆరేడైతే కార్లు కూడా కొనిస్తలేరు జనారం వరకు. ఇటేమో ఇటు అటు దాటనిస్తారు, ఇటు నుంచి అటు దాటనిస్తారు. మంచిర్యాల పోవాలని ఇబ్బంది అవుతుంది, ఎప్పుడు ఏడైతుంది ఎప్పుడు ఉరుకుతామని చెప్పేసి చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి మీకు దయచేసి మీ రెండు గవర్నమెంట్లకు కూడా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, ఖచ్చితంగా ఆ టైగర్ జోన్ అయినా తీసేయండి, లేకుంటే పర్మిషన్ అయినా ఇప్పియండి. ఎందుకంటే ఫారెస్ట్లో ఒక నిమిషం, ఫారెస్ట్లో ఇక గతంలో తీయకు, ఇక నువ్వు ప్రజల గురించి మాట్లాడు. ఇక గతంలో అది చేసినాం, గతంలో ఇది జరిగిందంటే గతంలో ఈ ఆఫీస్ కూడా కట్టింది, ఎందుకు కూర్చుంటారు మరి? గతం గురించి మాట్లాడకుండా ఇక ఇప్పుడు జరిగే దాని గురించి మనం మాట్లాడాలా, అవునా కదా? కాబట్టి ఖచ్చితంగా మనం చెప్పేది ఒకటే, ఏదైతే ఫారెస్ట్ మేడం ఏదైతే పట్టాలు ఇచ్చినాం, టైగర్ జోన్లో పట్టాలు వచ్చినాయి, ఫారెస్ట్ భూములలో కూడా అడవి హక్కుల చట్టం కింద పట్టాలు ఇచ్చినాం. పట్టాలు ఇచ్చినాక కూడా వాళ్ళు ఫారెస్ట్ వాళ్ళు సతాయించడం బాగా అన్యాయంగా ఉంది మేడం. మనకు పట్టాలు ఉన్నాయి, ఏదైతే ఆదివాసులు గిరిజనులందరికీ పట్టాలు ఇచ్చిండ్రు. మరి అలాంటప్పుడు ఆ ఆదివాసీ గూడెం పోవడానికి రోడ్ అయితే అవసరం ఉంది, నీళ్ళ అవసరం ఉంది, కరెంటు అవసరం ఉంది. మొన్న మేడం ఒకటి నేరడిగొండ మనం మీరు ఇప్పుడు కుంటల వాటర్ ఫాల్ కాడికి పోయినాం కదా, పక్కన ఒక గోవింద్పూర్ విలేజ్ ఉంటుంది. ఆ గోవింద్పూర్ విలేజ్కు 3 ఫేజ్ కరెంట్ కొరకు వైర్లు బిగించారు. ఇప్పుడు ఆ FDO Utnoor వచ్చి ఆయన డైరెక్టర్ ఉన్నాడు, IFS, ఆయన వచ్చి పీకేస్తా వైర్ ఇస్తా అంటారు మేడం. మరి ఎన్ని రోజుల ఇప్పుడు వైర్ ఉన్న వైర్లను కూడా తీస్తామంటే ఇది చాలా ఘోరమైన పరిస్థితి. వాళ్ళు తిరగబడతారు రైతులు. అక్కడ ట్రైబల్స్ కూడా కొట్లాడడానికి రెడీ ఉండే ఆ రోజు ఫారెస్ట్ గిరిజనులు రెండు కొట్లాడ రెడీ ఉండే. నేను పోయి సంజాయించి, అరే FDO గారు కొంచెం ఆగండి, ఏదైనా ఉంటే పై లెవెల్లో మాట్లాడదాం, మీ PCCF లెవెల్లో కానీ మా మంత్రి గారు వాళ్ళు మాట్లాడుతారు, అనవసరంగా మీరు ఉన్న కంబల్ని ఉన్న కరెంట్ను ఉన్న వైర్లను తీసేస్తే లేని అవస్థ ఎందుకు, దానికి వేరే సొల్యూషన్ ఆలోచించని చెప్పేసి మొత్తం గిరి వికాస్ ఏదైతే మనం ఇంతకుముందు బోర్లు దాని కింద ఏదైతే స్కీమ్ ఉండేనో దాని కింద వైర్లు బిగించడం కరెంట్ ఇస్తలేరు, కరెంట్ కనెక్షన్ ఈయన ఇస్తలేరు. కాబట్టి మీరు ఒకసారి ఫారెస్ట్ మంత్రి గారితో మన ఎమ్మెల్యేలు, ఎంపీలు, DFO తోటి అందరినీ హైదరాబాద్లో ఒక మీటింగ్ పెట్టండి మేడం. మీరు ఏమవుతుందంటే పై లెవెల్లో మనం ఎంత చెప్పినా ఈ చౌకీదారులు చేరదారులు మనకి వినరు, వాళ్ళ ఆఫీసర్ చెప్తేనే వింటారు వాళ్ళు. కాబట్టి వాళ్ళ ఆఫీసర్ DFO గారికి గట్టిగా మనం చెప్పాలా, అయితే ఆయన వాళ్ళకి చెప్తాడు, వాళ్ళు ఆ పనులు చేస్తారు. కాబట్టి ఈ కోఆర్డినేషన్ లేకనే ప్రతి ఒక్క రోడ్ను ఆపుతున్నారు, కరెంట్ ఆపుతున్నారు, ప్రతి విషయాన్ని వాళ్ళు. ఇప్పుడు రేపటి రోజు మనము ఇల్లు కట్టుకుంటాం. ఇప్పుడు మొన్న సీసీ రోడ్ కూడా ఆపిండ్రు మేడం. వాస్తవంగా NREGS CC road ఇస్తే సీసీ రోడ్ కూడా ఏమి ఇస్తలేరు వాళ్ళు. అంటే ఆఖరికి అక్కడ ఏంటంటే మొదటికి వస్తున్నది, అరే ఇల్లు ఉన్నాయి అన్నీ అంటే సీసీ రోడ్ ఏని అంటే సీసీ రోడ్ ఏమి ఇస్తలేరు. అంటే బాగా అన్యాయంగా ఫారెస్ట్ వాళ్ళు అయితే చాలా ఇబ్బంది అవుతున్నది. కాబట్టి దీని మీద మీరు ప్రత్యేకంగా చొరవ తీసుకోవాలని.